ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా 5వ సంవత్సరంలో ఈ శ్రీనగరు, మధురానగరు, ఇక్కడ గొల్లగూడెం గ్రామ ఇక్కడ ఖమ్మం ప్రజలందరూ కూడా ఈ గుడికి చాలా సహకరించారు. ఈ గుడి ప్రతి సంవత్సరం కూడా ఈ గురు పౌర్ణమి రోజున భోజనాలు పెట్టడం జరుగుతుంది. ప్రతి నెలలో కూడా 2 వారాలు ఇక్కడ అన్నదానం జరుగుతుంది గురువారం నాడు. మూడో వారం వికలాంగులకి, పేద పిల్లగాళ్ళకి కూడా అక్కడ ఒక రోజు పెట్టడం జరుగుతుంది. ఏదైనా కానీ ఈ కాలనీ మధురనగర్, శ్రీనగర్ కాలనీ వాసులందరూ కూడా గుడిని ఆదరించి గుడిని పైకి తీస్తారు. ఆ స్వామి ఆశీస్సులు మా అందరికీ కూడా ఉండాలని ఇక్కడ ప్రతి పిల్లవాడు కూడా, చదువుకునే పిల్లవాడు వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని పోతే వాళ్ళకి ఉద్యోగాలు రాగానే వాళ్ళు చాలా సహకరిస్తున్నారు. ఆ స్వామి దయ వల్ల, మాకు సాయిబాబా దయ వల్ల మాకు అన్ని మేలు జరుగుతుంది. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా ఇలా అందరూ అన్నదానం చేసి అన్నం భోజనాలు చేసి మీరు వెళ్ళాలా అని కోరుకుంటూ సెలవు.
పౌర్ణమి సందర్భంగా గుడికి రావడం జరిగిందండి. కూరాకుల నాగభూషణం గారి ఆధ్వర్యంలో కమిటీ వారు ఈ గుడిని 5 సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధిలోకి తీసుకొస్తున్నారు. భగవంతుడి ఆశీస్సులు వారికి ఉండాలని, ప్రజలకు కూడా ఈ కాలనీ అందరికీ కూడా ఇది మంచి గుడి సెంటర్ అయింది. ఏ గుడికి వెళ్ళాలన్నా దూరం వెళ్ళాలి కాబట్టి ఈ గుడి దినాభివృద్ధి కలగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మధురా నగర్లోని సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు 5 గంటల నుంచే భక్తులతో కిటకిటలాడిపోతుంది. అలాగే ఇప్పుడు కూడా సాయి వ్రతం జరుగుతుంది, సాయి వ్రతం జరుగుతుంది, తర్వాత హారతి జరుగుతున్నది. అందరూ కూడా భక్తులు కిటకిటలాడిపోయి ఎక్కడ నుంచుండడానికి కూర్చుండడానికి కూడా ఖాళీ లేనంత మంది వచ్చారు. చాలా బాగా జరుగుతుంది కార్యక్రమం. అందరూ భక్తులందరూ కూడా చక్కగా వచ్చి ఈ పూజా కార్యక్రమాలను కూడా సద్వినియోగం చేసుకుని అందరూ కూడా బాబా గారి ఆశీస్సులు పొందాలని, అన్న తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
వేంచేస్తున్నటువంటి శ్రీ శ్రీ సమర్థ సద్గురు సాయినాథుని ఆలయంలో ఈరోజు గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు మన ఆలయం ఖమ్మం జిల్లాలో అత్యంత ప్రముఖమైనటువంటి సద్గురు సాయినాథ ఆలయంగా వెలసిల్లుతుంది. భక్తులు కోరిన కోరికలు వెంటనే నెరవేరేటటువంటి సమర్థ సద్గురు సాయినాథుని ఆలయానికి ఒకసారి విచ్చేసి మీ కోరికలు విన్నవించుకున్నట్లయితే మళ్ళీ గురు పౌర్ణమి రోజు కల్లా మీ కోరికలు నెరవేరి సాయిబాబా ఆశీస్సులు పొందుతారు. మన ఆలయం గౌరవనీయులు శ్రీ కురాకుల నాగభూషణం గారు, అలాగే వల్లభనేని శ్రీనివాసరావు గారు, అలాగే మన జోనబోయిన రామారావు గారు, అలాగే వల్లభనేని రామారావు గారు, కూరాకుల వలరాజు గారు కార్పొరేటర్, భక్తులందరి సహకారంతో, కమిటీ సభ్యులందరి సహకారంతో మనం ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మన ఆలయంలో ప్రతి పండుగను ఘనంగా నిర్వహిస్తాం, ప్రతి పూజా వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే మన ఆలయంలో మరి ప్రతి నెలలో మొదటి గురువారం, మూడో గురువారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దాదాపు 2000 మందికి ప్రతి గురువారం కూడా అన్నదానాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. భక్తులందరి సహకారంతో కేవలం నెలకి ఒక భక్తుడు 500 రూపాయలు ఇస్తే ఆ డబ్బులన్నిటితోటి కూడా కలిపి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మన ఆలయానికి విచ్చేసినటువంటి భక్తులందరి కోరికలు స్వామివారి సన్నిధిలో విన్నవించుకుంటే నెరవేరుతున్నాయి కాబట్టి విశేషంగా భక్తులు ఈరోజు హాజరయ్యడం జరిగింది. గురు పౌర్ణమి సందర్భంగా 5000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అత్యంత ఎక్కువగా రద్దీగా ఈరోజు భక్తులు స్వామివారి దర్శనాన్ని చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి స్వామివారి ఆశీస్సులు పొందడానికి ఖమ్మం జిల్లా యావత్ ప్రజానికం కూడా స్వామివారిని దర్శించుకొని వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇప్పుడు 5000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. భక్త మహాశయులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై సాయిరాం.
వినాయకుడి విగ్రహం పెట్టుకున్న వాళ్ళం. దాన్ని దిగ్విజయంగా చేసుకున్న తర్వాత మా ఒక కమిటీ వేసిండు నాగభూషణం గారు, వల్లభనేని శ్రీనివాసరావు గారు. కమిటీ వేసి ఒక ముత్యాలమ్మ గుడి కట్టుకుందాం, మనం ఎన్నో ఏ ఊరో పోవాల్సి వస్తుంది మా కాలనీ నుంచి, మనకి దిక్కేం లేదని ఒక ముత్యాలమ్మ గుడి కట్టుకొని అందులో మేము మంచి సక్సెస్ అయినాం. దానివల్ల మాకు మంచి పేరు వచ్చింది. తర్వాత మళ్ళీ మా శ్రీనివాసరావు గారు, వల్లభనేని శ్రీనివాసరావు గారు, కోరాక నాగభూషణం గారు మళ్ళీ కాలనీని మొత్తాన్ని పిలిచి మనకు ఒక గుడి లేదు, ఎవరు పెళ్ళైనా కానీ ఎవరు ఏదైనా కానీ మనం ఏరే ఊరు పోయి దండం పెట్టుకోవాల్సి వస్తుంది, మన కాలనీకంటూ ఏమీ లేదా అని అందరం పోయి ఆ ఇంటి మేము పడితే ఒక కమిటీ వేసి ఎవరు ఏమనుకున్నా కానీ వెనకాడొద్దని అందరినీ కన్విన్స్ చేసి మళ్ళీ కొంత ల్యాండ్ కొనాలంటే నానా తిప్పలు పడి ఆ ల్యాండ్ కూడా వాళ్ళ కమిటీ వాళ్ళు పోయి కొని ఆ కమిటీని చేసి ఇక్కడ రామారావు గారని ఒక పని వర్కర్గా అతను మా కాలనీకి వచ్చిండో అతనికి ఈ కార్యక్రమాన్ని ఒప్పచెప్తే నిద్ర సొంత ఇల్లు కూడా ఎవరు కట్టుకోని విధంగా అంత ఇదిగా కష్టపడి రేత్రి పగులు కూడా గుండు సూదుపోకుండా కాపాడి ఈ గుడిని సంవత్సరం దాటకుండా ఈ కమిటీని మొత్తాన్ని మెయింటైన్ చేసి సంవత్సరం లోపులోనే ఓపెనింగ్ చేసినందుకు ఆయనకి మటుకి మా హృదయపూర్వక ధన్యవాదాలు, మా కమిటీ తరఫున ధన్యవాదాలు చెబుతున్నారు రామారావు గారికి. తర్వాత మా కమిటీ ఈ గుడి వేసుకున్న తర్వాత ఈ గుడి ఈ రకంగా పెరగటానికి మా కమిటీ నాగభూషణం గారు, వల్లభనేని శ్రీనివాసరావు గారు, దీని కమిటీ శ్రీనివాసరెడ్డి గారు కూడా కొంత సాయం చేసి ఉన్నారు. ఆయన కూడా మా ఈ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కమిటీ వేసిన తర్వాత మతాలకి కులాలకి అతీతంగా రెండు కాలనీకి, శ్రీనగర కాలనీకి మధురానగర కాలనీకి సంబంధం పెట్టుకొని ఈ కాలనీ వాసులు అందరూ సహకరించేటప్పుడు సహకరించే విధానం చూస్తే మా కాడ సిటిజన్ కూడా ఉన్నారు సార్. వాళ్ళకి 15 మంది ఉంటారు. వాళ్ళు అసలు భీష్ముడు ద్రోణుడు టైపులో మేము వెనుకున్నాం, మీరు ముందర బాండని మా ఎప్పుడు 24 గంటల గుడికాడే ఉండి గుడి సేవలు అందించుకుంటూ వాళ్ళు కూడా మా వెనుకుండి బ్రహ్మాండంగా మమ్మల్ని ముందర నడుపుతున్నారు. మాకు ఈశా దేశాలు ఏం లేవు. ఈ గుడికాడికి వచ్చిన వాళ్ళకి అందరికీ.